Manchu Vishnu ఈ పేరు వింటే ముందుగా గుర్తొచ్చేది ట్రోల్స్ అండ్ మీమ్స్. ఇతగాడు హీరోగా కంటే సోషల్ మీడియాలో వచ్చే ట్రోల్స్కే ఎక్కువ ఫేమస్ అయ్యాడు. ముఖ్యంగా కన్నప్ప సినిమా రిలీజ్ డేట్లు, బడ్జెట్పై అతను క్రియేట్ చేసే హైప్ వల్ల వచ్చిన ట్రోలింగ్స్కి అయితే లెక్కే లేదు. ఇక Vishnu let them know uncle అన్న మీమ్స్ని, ట్రోల్స్ని యూజ్ చేసుకొని సినిమాల్లో కామెడీని కూడా పండించారు.
No, let, let them know, uncle. Let them know.
ఎన్ని ట్రోల్స్ వచ్చినా ఆగని విష్ణు ఏకంగా ఒక ఇంటర్వ్యూలో ప్రభాసే నీ బాడీ ముందు నేను ఎందుకు పనికిరాను అన్నట్టు చెప్పడంతో కన్నప్ప మూవీపై నెగిటివ్ టాక్ రావటం మొదలైంది. ఇక ఇప్పుడు కన్నప్ప మూవీ హార్డ్ డిస్క్ పోయిందంటూ విష్ణు మీడియా ముందుకొచ్చి న్యూస్లో నిలిచాడు. అయితే అసలు ఎటువంటి హైపు లేని ఆ సినిమాకి రెండు వందల కోట్లు బడ్జెట్టా అని ట్రోల్ చేస్తుంటే, మరో పక్క ఆ హార్డ్ డిస్క్ మిస్ అయినందుకు మనోజ్ ఎంజాయ్ చేస్తున్నాడని తెలుస్తుంది. ఆ హార్డ్ డిస్క్ మిస్ అవటం వెనక నిజంగానే మనోజ్ హస్తం ఉందా? కన్నప్ప టీంలో ఉన్న మనోజ్ మనుషులు ఎవరు? హార్డ్ డిస్క్లో ఉన్న డేటా ఎందుకు డిలీట్ చేశారు? అసలు హార్డ్ డిస్క్ తీసిన చరిత ఎవరు? అసలు కన్నప్ప మూవీ గురించి, హార్డ్ డిస్క్ గురించి మనోజ్ చేసిన కమెంట్స్ ఏంటి? మనోజ్కి విష్ణుకి గొడవలు ఎక్కడ మొదలయ్యాయి? మోహన్ బాబు చేసిన తప్పేంటి? కన్నప్ప మూవీ రిలీజ్ ఆగిపోయినట్టేనా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్నప్ప సినిమా హార్డ్ డిస్క్ మాయం కావటం టాలీవుడ్లో పెద్ద వివాదంగా మారింది. మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున ముంబైలోని హైవ్ స్టూడియోస్ నుంచి ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీకి హార్డ్ డిస్క్ రవాణా అవుతుండగా రఘు అనే వ్యక్తి చరిత అనే మహిళ సూచనలతో దాన్ని అడ్డగించి స్వాధీనం చేసుకున్నాడని నిర్మాణ సంస్థ ఆరోపించింది. ఈ హార్డ్ డిస్క్లో కీలక విఎఫ్ఎక్స్ డేటా, ఒక ముఖ్యమైన యాక్షన్ సీక్వెన్స్ ఉన్నాయని మరియు తొంభై నిమిషాల అన్రిలీజ్డ్ ఫుటేజ్ ఆన్లైన్లో లీక్ చేసి సినిమా రిలీజ్ని అడ్డుకోవాలనే ఉద్దేశం ఉందని నిర్మాతలు అనుమానించారు. ఈ ఘటన వెనక మంచు మనోజ్ హస్తం ఉందని కొందరు అనుమానిస్తున్నారు. ఎందుకంటే అదే సమయంలో మనోజ్ తన భైరవం ప్రీ రిలీజ్ ఈవెంట్లో చరిత అనే వ్యక్తిని ప్రశంసించాడు. ఇక ఈ విషయమే నిర్మాతల సందేహాలకు కారణమైంది. అయితే ఇదే విషయమై మనోజ్ని ప్రశ్నించగా ఫ్లాప్ సినిమాను అడ్డుకోవాల్సిన అవసరం నాకేముంది అన్నట్టుగా తెలిసింది. ఇక ఇదే విషయాన్ని మనోజ్ స్టేజ్ పైనే ఇండైరెక్ట్గా కన్నప్ప మూవీ ఫ్లాప్ అని అనౌన్స్ చేస్తూ శివయ్యా అని అరిస్తే శివుడు రాడు అని ఎగతాళి చేశాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎగ్జిక్యూటివ్ నిర్మాత విజయ్ కుమార్ ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో ఈ విషయాన్ని ఫిర్యాదు చేశాడు. ప్రస్తుతం సైబర్ క్రైమ్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదంతా మోహన్ బాబు జోక్యం చేసుకోకపోవటం వల్లే జరుగుతుందని, అసలు దీనంతటికీ ఆస్తి గొడవలే కారణమని ఇండస్ట్రీ మొత్తం మాట్లాడుకుంటున్నారట. ఇంతకు గొడవ ఎలా మొదలైందంటే మంచు మనోజ్ మరియు మంచు విష్ణు మధ్య వివాదం చాలా కాలంగా కొనసాగుతుంది. ఇది కుటుంబ సమస్యల నుంచి సినిమా పరిశ్రమ వరకు విస్తరించింది. వీరి తండ్రి మోహన్ బాబు ఆస్తుల విషయంలో అన్యాయం జరిగిందని, విష్ణు తనను సైడ్ లైన్ చేశాడని మనోజ్ ఆరోపిస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో మనోజ్ తన భార్య మౌనికపై మోహన్ బాబు దాడి చేశాడని, విష్ణు సీసీటీవీ ఫుటేజ్ను తారుమారు చేశాడని ఆరోపించాడు. దీనిపై ఇరువురు పోలీస్ కేసులు పెట్టుకున్నారు. విష్ణు మనోజ్ను తన వివాహానికి కూడా ఆహ్వానించలేదని, చిన్నప్పటి నుంచి విష్ణు తనని చిన్నచూపు చూసేవాడని మనోజ్ అన్నాడు. ఈ వివాదం సినిమా ప్రమోషన్స్లోనూ కనిపించింది. భైరవం మరియు కన్నప్ప సినిమాలు ఒకే రోజు రిలీజ్ కావాలని మనోజ్ ప్రకటించడం వివాదాన్ని మరింత రెచ్చగొట్టింది. ఈ గొడవ వెనుక కుటుంబంలోని విభేదాలు, వ్యక్తిగత ఈగోలు, పరస్పర నమ్మకలేమి ప్రధాన కారణాలుగా చూపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఆస్తి గొడవలు ఒక కొలిక్కి వస్తే తప్ప ఈ మంటలు చల్లారేటట్లు లేవు. ఈ గొడవలు ఇలా ఉంటే ఒకరిపై ఒకరు ఇలా పరస్పర కమెంట్స్ చేసుకుంటూ టాలీవుడ్ని హీటెక్కిస్తున్నారు. మంచు విష్ణు కన్నప్ప ప్రమోషన్స్లో నా సొంత రక్తం నన్ను దెబ్బతీస్తుంటే ప్రభాస్ నా పక్కన నిలిచాడు, మేం ఎప్పటికీ సోదరులం అని భావోద్వేగంగా చెప్పాడు. ఇందులో మనోజ్ను పరోక్షంగా విమర్శించాడు. మనోజ్ అయితే భైరవం ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో శివయ్య అని అరిస్తే శివుడు రాడు, హృదయపూర్వకంగా పిలిస్తే వస్తాడు అని కన్నప్పలోని శివయ్య డైలాగ్ను ఉపయోగించి విష్ణుని ఎగతాళి చేశాడు. ఈ విషయమే ఫిలిం ఛాంబర్లో విష్ణు కంప్లైంట్ చేయగా అందుకు అది తప్పని గుర్తించి క్షమాపణ చెప్పాడు మనోజ్. ఆ తర్వాత విష్ణు హార్డ్ డిస్క్ చోరీ తర్వాత ఇలాంటి దుర్మార్గపు చర్యలు చేసిన వాళ్ళని వదిలిపెట్టను అని ట్వీట్ చేశాడు. పరోక్షంగా మనోజ్పై ఆరోపణలు చేశాడు. మనోజ్ కన్నప్ప రిలీజ్ డేట్ను ట్రోల్ చేస్తూ the legend of Dongappa అని పోస్ట్ చేసి విష్ణు ప్లానింగ్ని శివుడిపై అరిసిన కేకతో పోలుస్తూ కేక అని విమర్శించాడు. ఈ కామెంట్స్ ఇరువురి మధ్య ఉన్న ఉద్రిక్తను స్పష్టంగా చూపిస్తాయి. ఇక భైరవం సినిమా కోసం మనోజ్ స్టేజ్ పైకి వచ్చి, హాయ్ ఫ్రెండ్స్, భైరవం సినిమా ఒక ఎమోషనల్ యాక్షన్ డ్రామా. నా కెరీర్లో ఇది స్పెషల్ సినిమా. ఎందుకంటే ఏడేళ్ల తర్వాత నేను మీ ముందుకు వస్తున్నాను. ఈ సినిమా తమిళ్లో హిట్ అయిన గరుడన్ రీమేక్. కానీ మా డైరెక్టర్ విజయ కనకమేడల దీన్ని తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా అద్భుతంగా తీర్చిదిద్దారని, నా ఫ్యాన్స్కి నా టీంకి thanks అని, ఈ సినిమా మే ముప్పైన థియేటర్స్లో వస్తుందని, అప్పుడు కలుద్దామని చెప్పి భావోద్వేగానికి లోనయ్యాడు. ఇక మంచు మనోజ్ తన కెరీర్లో పదిహేను సినిమాల్లో నటించాడు. పోటుగాడు, ఉయ్యాల జంపాల, కరెంటు తీగ వంటి చిత్రాలతో గుర్తింపు పొందాడు. ఇప్పుడు భైరవంతో ఏడేళ్ల తర్వాత తిరిగి వస్తున్నాడు. రెండు వేల తొమ్మిదిలో నేను మీకు తెలుసా సినిమాకి గాను నంది స్పెషల్ జ్యూరీ అవార్డు గెలుచుకున్నాడు. అలాగే బిందాస్ చిత్రానికి Filmfare best supporting actor nomination అందుకున్నాడు. మనోజ్ సినిమాలు ఎమోషనల్ యాక్షన్ జోనర్లలో ఉంటాయి. కానీ అవార్డులు మాత్రం పరిమితంగానే వచ్చాయని చెప్పుకోవచ్చు. అలాగే విష్ణు కూడా ఒక ఇంటర్వ్యూలో తన సినిమా కన్నప్ప గురించి మాట్లాడుతూ, కన్నప్ప నా డ్రీమ్ ప్రాజెక్ట్. ఈ సినిమా భక్త కన్నప్ప కథ ఆధారంగా రూపొందిందని, ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ లాంటి స్టార్స్ ఈ సినిమాలో ఉన్నారని, వాళ్ళందరూ రెమ్యునరేషన్ తీసుకోకుండా నా తండ్రి మోహన్ బాబు గారి పట్ల గౌరవంతో చేశారని, ఈ సినిమా మూడు గంటల పది నిమిషాల రన్ టైంతో జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ అవుతుందని, నా ఫ్యాన్స్కి ఒక గ్రాండ్ విజువల్ ట్రీట్ ఇవ్వబోతున్నానని, ఈ సినిమాని తప్పకుండా థియేటర్స్లో చూడండి అని చెప్పడంతో ఆ ఇంటర్వ్యూ చూసిన నెటిజన్స్ కామెంట్ల వర్షం కురిపించారు. ఇక మంచు విష్ణు తన కెరీర్లో ఇరవైకి పైగా సినిమాల్లో నటించాడు. ఢీ చిత్రంలో మాత్రమే గుర్తింపు పొందాడు. కానీ అతని తాజా చిత్రం కన్నప్ప ట్రోలింగ్స్కి బాగా గురవుతుంది. అతను రెండు వేల పదిలో వాస్తు సినిమాకు గాను నంది అవార్డు బెస్ట్ యాక్టర్గా గెలుచుకున్నాడు. అలాగే డైనమైట్ కోసం Filmfare best actor nomination అందుకున్నాడు. విష్ణు సినిమాలు ఎక్కువగా యాక్షన్, డ్రామా జోనర్లలో ఉంటాయి. కానీ ఆ యాక్షన్స్ బయట మీమ్స్లో కామెడీని పండిస్తుంటాయి.